హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం కార్తీక మాసం వెనుక ఉన్న అద్భుతమైన కథ. ఒకసారి భగవాన్ శివుడు మరియు విష్ణువు ఎవరు గొప్పవారు అనే విషయంలో వాదనకు దిగారు. దేవతలందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు శివుడు అనంతమైన జ్యోతి స్తంభంగా ప్రత్యక్షమయ్యాడు. ఆ వెలుగు ఆకాశానికి, పాతాళానికి చివరలేని ప్రకాశం. విష్ణువు ఆ జ్యోతి చివర కనడానికి వరాహ రూపంలో భూమికి కిందికి వెళ్ళాడు. బ్రహ్మ హంస రూపంలో పైకి వెళ్ళాడు. కాని ఎవరికీ ఆ వెలుగు అంతం కనబడలేదు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై చెప్పాడు, నేనే ఆది, నేను అంతం లేని జ్యోతి. ఈ జ్యోతిని కార్తీక మాసంలో ఆరాధించేవాడు మోక్షం పొందుతాడు. ఆ రోజు నుండి కార్తీక మాసం పవిత్రమైంది. ఈ నెలలో దీపం వెలిగించడం, శివాలయ దర్శనం, తులసి పూజ, వనభోజనం పవిత్రమైన కార్యాలుగా మారాయి. దీపం వెలిగించడం అంటే మన జీవితంలోని చీకటిని తొలగించి జ్ఞాన వెలుగును ఆహ్వానించడం. ఒకప్పుడు ఒక దొంగ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్లి ఒక దీపం వెలిగించాడు. ఆ దీపం వెలుగుతో శివుడు సంతోషించి అతని పాపాలను క్షమించి మోక్షం ఇచ్చాడు. అందుకే అంటారు, కార్తీక మాసంలో వెలిగించిన ఒక దీపం కూడా మన పాపాలను తొలగిస్తుంది. కార్తీక మాసం మనకు నేర్పేది, వెలుగు లోపల నుండే మొదలవ్వాలి. మనసులో భక్తి వెలిగించాలి, ధర్మం పాటించాలి, జ్ఞానం పెంచాలి. హ్యాపీ కార్తీక మాసం శుభాకాంక్షలు.